నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. అనకాపల్లి జిల్లాలో పరవాడ మండలం ముత్యాలమ్మపాలెంలో జరిగిన యువకుని హత్య కేసులో సంబంధం లేని తన భర్తను అన్యాయంగా అరెస్టు చేశారని పోలీసులు విచారణ జరిపి తమకు న్యాయం చేయాలని ఆర్మీ ఉద్యోగి భార్య అపర్ణ ఎస్పీ తుహాన్ సింహకు వినతిపత్రం అందజేశారు. ముత్యాలమ్మపాలెంలో జరిగిన యువకుని హత్య కేసులో ఆర్మీకి చెందిన బంధువులు అప్పలనాయుడుకు ఏ సంబంధం లేదని, తన భర్తను అన్యాయంగా పోలీసులు అరెస్టు చేశారని ఆర్మీ ఉద్యోగి భార్య అపర్ణ ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా ఎస్పీ తుహిన్ సింహకు వినతిపత్రం అందజేశానని అపర్ణ తెలిపింది. ఆర్మీ ఉద్యోగి కుటుంబ సభ్యులు గ్రామస్తులతో కలిసి జిల్లా ఎస్పీకి వినతిపత్రం అందజేయడం జరిగిందని అపర్ణ తెలిపారు. గ్రామస్తులు, ఆర్మీ ఉద్యోగి తల్లి మాట్లాడుతూ అప్పలనాయుడికి ఈ హత్య కేసులో ఎటువంటి సంబంధం లేదని, అన్యాయంగా ఈ కేసులో ఇరికించారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆర్మీ పంజాబ్ బెటండలో జాబ్ చేస్తున్నారు. మేము లీవ్ అంటే మా ఊర్లో కొంచెం గ్రామదేవత పండగ ఉంటే ఫెస్టివల్ లీవ్ కని వచ్చాము. ఫెస్టివల్ లీవ్కి వస్తే ఫెస్టివల్ క్యాన్సిల్ అయిందని తెలిసి మేము మండే మార్నింగ్ వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ సండే నైటు మా ఇంటి దగ్గర చిన్న ఇష్యూ జరిగింది. ఈ చిన్న ఇష్యూ జరిగితే ఆ ఇష్యూలో మా హస్బెండ్కి ఎటువంటి సంబంధం లేదు. ఎటువంటి సంబంధం లేకపోతే కొంచెం వాళ్ళు వాళ్ళు ఘర్షణ పడుతుండగా
మా ఇంట్లో జరిగింది.
అమ్మా, మీరు మధ్యలో మాట్లాడకండి.
మా ఇంటి మీద రాళ్ళ దాడి జరిగింది. ఆ దాడితో మేము ఇంట్లోకి వెళ్ళి తలుపులు పెట్టేసుకున్నాం. అవతల అబ్బాయిని పొడిచేసి వెళ్ళిపోయాడు.
మనం చూడలేదని.
అవతల అబ్బాయి పొడిచి వెళ్ళిపోయిన విషయం కూడా మాకు తెలియదు.
ఆగమ్మా.
మేము ఇంట్లో లాక్ అయిపోయాము. పొడిచేసి వాళ్ళ రిలేటివ్స్ అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. దానితో మాకు ఎటువంటి సంబంధం లేకపోయినా మా ఇంటి మీద దాడి చేశారు. దాడి చేస్తే మా హస్బెండ్ వెంటనే పోలీస్ ప్రొటెక్షన్ కావాలని పోలీసులకు ఫోన్ చేశారు. పోలీసులు ఫోన్ చేస్తే పోలీసులు రెస్పాండ్ అయ్యి ఒక 1 అవర్ తర్వాత వచ్చి నన్ను, మా పిన్ని వాళ్ళ అబ్బాయి ప్రవీణ్ కుమార్ని, మా హస్బెండ్ని ముగ్గురిని పోలీస్ జీప్లో పరవాడ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. పరవాడ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిన తర్వాత నువ్వు లేడీ అమ్మ, నువ్వు లోపలికి రాకూడదు, నువ్వు బయటనే ఉండిపో అంటే మా హస్బెండ్ ఎందుకు తీసుకెళ్తున్నారంటే ఆ పొడిచిన అబ్బాయి మీ రిలేటివ్ కాబట్టి వాళ్ళు దొరికే వరకు మీ హస్బెండ్ని ఉంచుతాము, కొంచెం ఇండియన్ ఆర్మీ కాబట్టి కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు బేగా దొరికిపోతారనేసి మేము మీ హస్బెండ్ పెడుతున్నాము, వాళ్ళు దొరకగాలే మీ హస్బెండ్ రిలీజ్ చేసేస్తామని చెప్పారు. కానీ వాళ్ళు దొరికిన తర్వాత కూడా మా హస్బెండ్ ఇప్పటికొచ్చి రిలీజ్ చేయలేదు. రిలీజ్ చేయకుండా మా హస్బెండ్కి సంబంధం లేని కేసులో మా హస్బెండ్ని బుక్ చేసేసారు. మా హస్బెండ్ త్వరగా రావాలనేసి, మా హస్బెండ్ ఒక ఇండియన్ ఆర్మీ, 16 years service అయిపోయింది. కానీ ఇండియన్ ఆర్మీకి ఇచ్చే గౌరవం కూడా పోలీసులు కూడా ఇవ్వలేదు. కానీ మా హస్బెండ్ వాళ్ళే వచ్చి ప్రొడక్షన్తో మమ్మల్ని తీసుకెళ్లారు, ఎస్ఐ, నలుగురు కానిస్టేబుల్. కానీ మా హస్బెండ్ 2 రోజుల తర్వాత సిఐకి ఎక్కడో దొరికినట్టు దీంట్లో మెన్షన్ చేసి ఆర్మీకి ఈరోజు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తే మాకైతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు, మీ ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది అని అనేసి చెప్పారు. కానీ అందులో పేపర్లో ఏమని మెన్షన్ చేశారు, మేము ఆర్మీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చే కేసు ఫైల్ చేశామన్నట్టుగా చెప్పారు.
వాళ్ళు కొడుతున్న మనం చూడలేదండి, వాళ్ళు గొడవలు మేము వాళ్ళకి లేదు సార్.
కానీ మా హస్బెండ్కి అయితే ఎటువంటి ఫిర్యాదు అటువైపు ఇటు నుంచి అటు వెళ్ళలేదనేసి అక్కడి నుంచి చెప్తేనే మేము ఇక్కడ ఇప్పుడు కంప్లీట్ వాళ్ళు పెట్టమంటేనే ఇక్కడికి వచ్చి పెడుతున్నామండి.
ఒక ఆర్మీ ప్రాణాలు కాపాడుతారు కానీ సార్.
దీన్ని కూడా తీసుకున్నాను.
అదే మా హస్బెండ్కి సంబంధం లేని కేసులో మా హస్బెండ్ గారు నిరికించారని మేము ఎస్పీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. వారు డిఎస్పీతో మాట్లాడమని చెప్పారు. అందుకే మా హస్బెండ్కి సంబంధం లేని విషయం కాబట్టి మా హస్బెండ్ త్వరగా రిలీజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
మరదలే నా పవిని హాస్పిటల్ పవిని నాను ఇంట్లో ఉన్నాం. ఇంట్లో కరెంట్ పోయింది. కరెంట్ పోతే బయటకు వచ్చి చిన్నపిల్లకి పాలు పడుతున్నాం. పాలు పడితే ఎక్కడికో గొడవ అయిందంటే ఎక్కడో పార్టీలోని ఎక్కడో మాలవాళ్ళ ఊర్లోని ఆయి మా ఇంటి ముందుకు వచ్చి కొట్టుకుంటున్నారు. మా ఇంటి ముందుకు వచ్చి కొట్టుకున్నాం. మేము అందులో కళ్ళలేదు, గేట్లు వేసేసుకున్నాం. గేట్లు వేసుకో కరెంట్ పోతే బయట దెబ్బలు కూడా ఇది ఉంది మంచం అని అంటే చిన్నపిల్లలు పాలు పడుతున్నాం. పాలు పడుతుంటే రాయలు వచ్చేస్తున్నాయి. ఈ రాయలు వచ్చేస్తున్నాయి మంచోళ్ళు కాదు మొండోలు నాలుకెళ్ళి నాకులు వేసేసుకున్నాం. నాకులు వేసేసుకున్న తర్వాత మా మావి పవిని ముచ్చాలి, ఆర్మీ ముచ్చాలి, పోలీసులు ఫోన్లు చేసాలి. పోలీసులు ఫోన్లు చేసిన తర్వాత నాకులు వేసుకుంటే మాకు ఒక గేట్లు ఈ గేట్లు ఆ గేట్లు తీసి బయటని పడేసాలి. 2 లక్షల రూపాయలు బెండు చితగొట్టేశారు, అద్దాలు చితగొట్టేసాలి, ఇంట్లో బీరువాలు చితగొట్టేసాలి. చితగొట్టిన మా బాత్రూమ్లలో అందులో నాకులు వేసుకొని దాగిడిపోయాం. దాగిడిపోయిన తర్వాత ఫోన్ మాని ఫోన్ ఫోన్ మాని ఫోన్ 73 సలతో ఫోన్ కొట్టాం. పోలీసులు వస్తాలి మమ్మల్ని ఎందుకుంటాలని మేము ఎందుకో అని పోలీసులు తీసుకెళ్ళి మా పిల్లలు ఏమి తప్పు చేయలేని వాళ్ళు, మా చెడుమాలకు ఉన్నాను మమ్మల్ని తీసుకెళ్ళి మా పిల్లల్ని మా ముత్యాలు పట్టుకెళ్ళి జైల్లో ఆడేశారండి.
పరవాడ మర్డర్ కేసు అయింది కదా పరవాడ మొన్న అందులో ఆర్మీ ఆఫీసర్లని అన్యాయంగా యాడ్ చేశారు. దీంట్లో రికార్డ్ అయిపోద్దాం.
మాకు న్యాయం చేయండి 10 మంది మీరు అందరినీ. మా పిల్లోడికి జాబ్ వచ్చిందండి, సన్నీలో చేయనప్పుడే వచ్చాడండి నా కొడుకు. మా అయ్యి పక్కన కూకున్నాడు, నాకు నాన్నాడు, మా కొడుకు నాన్నాడు, మా ఆర్మీ మమ్మల్ని పెంచుతున్నాడండి. నాన్నాడు చదివించి నా కొడుకుని చదివించి పక్కల్లో పెట్టుకొని బువ్వు తినిపిస్తున్నాడు నా కొడుకు.
అది.